హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Geetha's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మెంతం ఆలు కర్రీ. ఇంట్లోనే చాలా ఈజీగా ధాబా స్టైల్లో ఎలా తయారు చేయాలో చూడబోతున్నాము. ఈ కర్రీని చపాతీస్లో కానీ ఫుల్కాస్లో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా మెంతం కూర ఇష్టపడని వాళ్ళు ఈ కర్రీని ఇలా ప్రిపేర్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసము 3 మీడియం సైజ్ బంగాళదుంపల్ని పొట్టు తీసేసి నీట్గా కడిగేసి, బంగాళదుంపలు నల్లగా కాకుండా అందులో 1 గ్లాస్ వాటర్ వేసి పక్కన పెట్టేసేయాలి. ఈ బంగాళదుంపల సైజ్ వచ్చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు 2 కట్టల మెంతం కూరని ఇలా కాడలు లేకుండా కట్ చేసి ఆకాకు తుంచేసి వీటిని నీట్గా కడిగి ఒక 2 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత వీటిని కొలతల్లో తీసుకోవాలి. మీకు ఏ కప్పుతోనైతే కొలత కావాలో ఆ కప్పుతో 2 కప్పులు తీసుకోవాలి. ఇప్పుడు వీటి కోసము ముందుగా 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకుంటే మెంతం కూర అలాగే ఉల్లిపాయలు కూడా ఇంకా ఎక్కువగా తీసుకోవచ్చు. ఇప్పుడు 4 మీడియం సైజ్ టమాటాలని మిక్సీ జార్లో వేసి మెత్తగా క్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ స్పూన్ షాజీరా, 3 యాలకులు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసి కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇది గరం మసాలా వేసేటప్పుడు మంట కాస్త లో ఫ్లేమ్ మీద పెట్టేసి వేయించుకుంటే టేస్ట్ అనేది మనకు ఫ్లేవర్ తెలుస్తుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని కూడా వేసి ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసి బాగా వీటిని ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు నేను టమాటాలని మెత్తగా క్యూరీ చేసుకొని రెడీ పెట్టుకుంటాను.
ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత మూత తీసేసి ఒకసారి కలిపేసి ఇందులో మనం నీట్గా కడిగేసి పెట్టుకున్న మెంతం కూరను ఇందులో వేసి ఒక 2 మినిట్స్ పాటు మెంతం కూరను బాగా ఉడకనివ్వాలి. అప్పుడే మనకు మెంతం కూరలో కొంచెం చేదుతనం అనేది పోతుంది. ఇప్పుడు ఇది ఉడికేలోపు ముందుగా sunflower seeds, pumpkin seeds, dry ఫ్రూట్స్ని ఇవే కాకుండా మీకు అవైలబుల్గా ఏవి ఉంటే అవి, కాజు కానీ బాదం కానీ వీటన్నిటిని 1 అవర్ ముందు నానబెట్టుకోవాలి. మీకు ఒకవేళ అప్పటికప్పుడే కావాలి అనుకుంటే వేడి వాటర్లో ఒక 10 మినిట్స్ నానబెడితే సరిపోతుంది. వాటిని మెత్తగా మిక్సీ పట్టి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారము, 1 స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని వేసి బాగా కలిపేసి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా క్యూరీని ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఉడకనిస్తే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో ఆయిల్ సపరేట్ అనేది కావాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసేసి మూత పెట్టేసి బాగా దీన్ని ఒక 5 to 10 minutes ఉడకబెడితే బాగుంటుంది. ఇప్పుడు మెల్లిమెల్లిగా మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇది ఇలా ఉడికిన తర్వాత ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ది ఇందులో వేసేసి ఒక 2 to 3 minutes పాటు దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. దీన్ని బగారా రైస్లో కానీ జీరా రైస్లో కానీ తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.